ఉంది. అంత్యదినముల యందు వెండి బంగారాలు కూర్చుకుంటూ ఉన్నావు, వాటి తుప్పు మీ మీద సాక్ష్యంగా వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తూ ఉంది. ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చాడు ఉపద్రవములను గూర్చి మీరు ప్రలాపించి ఏడువుడి, మీ ధనము చెడిపోయెను. ఏ ధనం చెడిపోతుంది? నువ్వు కూర్చుకునేది భూ సంబంధమైన ధనమైతే అది చెడిపోయేటువంటి ధనము. ఆకాను కూర్చుకున్నాడు పాత నిబంధనలో, శపితమైన దాన్ని కూర్చుకున్నటువంటి ఆకాను ఏ ధనాన్ని కూర్చుకున్నాడు? చెడిపోయేటువంటి ధనాన్ని. ఆ ధనం అతన్ని చెడగొట్టింది. ఆకాను కుటుంబం అంతా కూడా నాశనం అయిపోయారు. గెహాజీ కూర్చుకున్నాడు ధనాన్ని. ఏ ధనాన్ని? ఏ ధనాన్ని? గెహాజీని నాశనం చేసేటువంటి ధనాన్ని, భూ సంబంధమైనటువంటి ధనాన్ని కూర్చుకున్నాడు. ఏమయ్యాడు చివరికి? మొత్తం కుష్ఠరోగం వచ్చేసింది. ఆ తర్వాత సంతానానికి సదాకాలము. అదిగో ఇస్కరియోతు యూదా ఉన్నాడు, అతనే కూర్చుకున్నాడు ధనాన్ని. ఏ ధనాన్ని కూర్చుకున్నాడు? ఆ ధనం ఎందుకు ఉపయోగపడింది అతనికి? చివరకు ఊరేసుకుని చచ్చిపోవడానికి ఉపయోగపడింది. ఆ ఇంటిలో ఎవడునూ కాపురం ఉండకపోవును గాక, అతని ఉద్యోగం వేరొకడు తీసుకును గాక, శపించబడ్డాడు. కాబట్టి ఇక్కడ పరిశుద్ధులైన వారికి యాకోబు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఏమని? అయ్యో ధనవంతులారా, మీ మీదికి వచ్చాడు ఉపద్రవముల గురించి ప్రలాపించి ఏడుడి, మీ ధనము చెడిపోయెను. చెడిపోయినటువంటి ధనం మీ మీద వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తూ ఉంది. ఎందుకంటే అంత్య దినముల యందు మీరు ధనాన్ని కూర్చుకున్నారు. కానీ యేసు ప్రభు ఎక్కడ ధనాన్ని కూర్చుకోమని చెప్పాడు? పరలోకంలో కూర్చుకో ధనాన్ని, భూమి మీద వద్దు. భూమి మీద మీ కొరకు ధనాన్ని కూర్చొద్దు, క్షయమైపోయే వెండి బంగారాలు కూర్చొద్దు, క్షయమైపోయేటువంటి ధనధాన్యాల కొరకు నువ్వు ఆరాటపడొద్దు. అక్షయమైన ధనం, పరలోక సంబంధమైన ధనం, దేవుడు అనుగ్రహించేటువంటి ధనం, దాన్ని కూర్చుకో. కాబట్టి 5వ అధ్యాయము మొదటి పారాగ్రాఫ్లో మనకేం రాయబడింది? మనకి ఇదిగో పరిశుద్ధులు భోగాసక్తులై వధ దినమందు ధనాన్ని కూర్చుకుంటా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. అంత్య దినముల యందు మీరు ధనాన్ని కూర్చుకుంటున్నారు, ఇది మీ నాశనానికే తప్ప దీనివల్ల మీకు ప్రయోజనం లేదు అన్నాడు.